మిత్రులందరికీ నమస్కారాలు. మీ వద్ద అమ్మే vehicles ఏమైనా ఉంటే నా WhatsApp నెంబర్కి ఫోటోలు కానీ వీడియోలు కానీ పంపండి. నేను మీ బండ్లు అమ్ముతాను. నేను పెట్టే వీడియోలు మీకు రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోలు మీకు వస్తుంటాయి. Two wheeler, three wheeler, four wheeler, బైకులు కానీ ఆటోలు కానీ ట్రక్కు బండ్లు, అశోక్ లేలాండ్లు, టాటా ఏసీలు, బొలెరోలు కానీ ఇంకా వేరే బండ్లైనా సరే నాకు కామెంట్ చేయండి లేదా వాట్సాప్ మెసేజ్ చేయండి. నేను మీకు మెసేజ్ చేస్తాను. అడ్రస్ రాసి పెట్టాను, గమనించండి. ఇంకా వేరే బండ్లు కావాలన్నా కామెంట్స్. దయచేసి వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే ఫోన్ చేయండి. మీకు ఇంకా వేరే బండ్లు కావాలంటే కామెంట్స్ చేయండి. కామెంట్ చేసేటప్పుడు మీకు కావాల్సిన బండి పేరు రాయండి. అలాగే మీ జిల్లా, మండలం అడ్రస్ కూడా రాయండి. అమ్మే వాళ్ళు ఎవరైనా మీ కామెంట్స్ చూస్తారు. అప్పుడు ఆ బండి నాకు ఫోటోలు పంపుతారు, నేను అప్లోడ్ చేస్తాను. ఆ బండి వీడియో చూసి మీకు కావాలంటే కొనుక్కోవచ్చు. దయచేసి టైంపాస్ కామెంట్ చేయొద్దండి, ఫోన్ చేయొద్దు. ఈ వీడియోలో మొత్తం ఎనిమిది బండ్లు ఉన్నాయండి. అన్ని బండ్లకి వివరాలన్నీ రాసి ఫోటో పెట్టాను. ప్రతి ఒక్క బండికి వీడియోలో లాస్ట్ ఫోటో ఉంటుంది, గమనించండి దయచేసి. ఈ టాటా ఏసీ రెండు వేల పదకొండు మోడల్ అండి. లైఫ్ ట్యాక్స్ ఉంది, ఎఫ్సి ఇన్సూరెన్స్ ఏడు నెలలు ఉంది. ఈ బండి రేట్ వచ్చేసి లక్ష అరవై వేలు చెప్పారు. ఈ రేట్ ఏం ఫైనల్ కాదు. ఎవరికైనా నచ్చితే ఫోన్ చేయండి, ఓనర్ని లైన్లో తీసుకొని మాట్లాడిస్తా ఫోన్లో. ఒంగోలులో ఉంది ఈ బండి. మారుతి స్విఫ్ట్ వీడిఐ అండి. కారు మోడల్ వచ్చేసి రెండు వేల పది మోడలు. ఈ కారు రేట్ వచ్చేసి లక్ష తొంభై వేలు చెప్పారండి. ఈ రేట్ ఏం ఫైనల్ కాదు, ఇంకా కొంత రేటు తగ్గుతుంది. ఈ కారు ఉన్న అడ్రస్ ప్రకాశం జిల్లా ఒంగోలులో ఉందండి ఈ కారు. ఈ కారుకి రీడింగ్ చెప్పలేదండి, ఇన్సూరెన్స్ కూడా చెప్పలేదు. నాకు ఈ కారు మీడియేటర్ చెప్పాడు, కనుక్కొని తర్వాత చెప్తా. మీకు ఎవరికైనా నచ్చితే ఈ కారు నెంబరు రాసి లేదా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను చెప్తాను. మూడవ బండి మహేంద్ర ట్రాక్టర్ అండి, ఫైవ్ సెవెంటీ ఫైవ్ డిఐ. ఈ ట్రాక్టర్ మోడల్ వచ్చేసి రెండు వేల పదహారు మోడల్ అండి. ఈ ట్రాక్టర్కి టైర్లు పర్సెంటేజ్ వచ్చేసి అరవై పర్సెంటేజ్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ వచ్చేసి ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం దాకా ఉందండి. ఈ ట్రాక్టర్ రేట్ వచ్చేసి మూడు లక్షల యాభై వేలు చెప్పారు. ఈ రేట్ ఏం ఫైనల్ ఏం కాదు. మీకు ఎవరికైనా నచ్చితే నాకు ఫోన్ చేయండి, ఓనర్కి ఫోన్ చేసి ఫోన్ కలిపి మాట్లాడిస్తా. ఈ ట్రాక్టర్ సింగిల్ బుక్ ఉందండి. ఈ బండి ఉన్న అడ్రస్ గుంటూరు జిల్లాలో గుంటూరులోనే ఉంది.
దయచేసి టైంపాస్కి ఫోన్ చేయొద్దండి. ఓన్లీ గొర్రు తోలకం దున్నుకుంటారంటండి ఈ ట్రాక్టర్ తోటి, ట్రక్ తోలకాలు ఏం తోలరంటండి, ఓనర్ చెప్పాడు ఆ మాట. నాలుగవ బండి ఐసర్ ముప్పై పదిహేను ప్రో. ఈ ఐసర్ మోడల్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిది మోడలు. ఈ బండికి ఇన్సూరెన్స్ ఏడు నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం దాకా ఉంది. ఎఫ్సి వచ్చేసి తొమ్మిది నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం దాకా ఉందండి. ఈ బాడీ పొడవు వచ్చేసి ఇరవై అడుగులు ఉందండి. బండి పాసింగ్ వచ్చేసి పది టన్నుల యాభై కేజీలండి బండి పాసింగ్. ఈ ఐసర్ మీడియాటర్ చెప్పాడండి, నెల్లూరు జిల్లాలో ఉందన్నారు. ఇంకా కొన్ని వివరాలు కనుక్కొని చెప్తాను మీకు తర్వాత. మీకు ఎవరికైనా కావాలంటే ఈ బండి పేరు రాసి బండి నెంబర్ రాసి కామెంట్ చేయండి. నేను తర్వాత వివరాలు కనుక్కొని మళ్ళీ మెసేజ్ చేస్తాను. రాయల్ ఎన్ఫీల్డ్ క్లాసిక్ బుల్లెట్ బండి అండి. ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై మూడు, సుమారుగా తొమ్మిది నెలల బండి అండి. రెండు వేల ఇరవై మూడులో తొమ్మిది నెలల బండి. ఈ బండి రేట్ వచ్చేసి రెండు లక్షల ఇరవై వేలు చెప్పారండి. ఈ రేటు మరి ఫైనల్ అనేది చెప్పలేదు నాతోటి, అడిగి చెప్తాను. బండి తిరిగిన రీడింగ్ వచ్చేసి పద్నాలుగు వేలు మాత్రమే తిరిగింది రీడింగు. బుల్లెట్ బండి ఉన్న అడ్రస్ గుంటూరు జిల్లాలో ఉందండి. ఈ బండి గురించి ఇంకా ఏమన్నా డౌట్ ఉంటే బండి నెంబరు బండి పేరు రాసి కామెంట్ చేయండి, నేను తర్వాత మీకు మెసేజ్ చేస్తాను. దయచేసి టైం పాస్ చేయొద్దండి. టాటా ఇండికా వి టూ ఈ కార్ మోడల్ వచ్చేసి రెండు వేల పదహైదు మోడల్ అండి. ఈ కార్ తిరిగిన రీడింగ్ వచ్చేసి రెండు లక్షల యాభై వేలు తిరిగిందండి. రీడింగు రెండు లక్షల యాభై వేలు తిరిగింది. కార్ రేట్ వచ్చేసి లక్ష రూపాయలకి ఇస్తామన్నారండి. ఈ రేటు ఫైనల్ నేనేం చెప్పలేదు, తర్వాత కనుక్కొని చెప్తాను. ఈ కారు మీడియాటర్ చెప్పిండండి, ఖమ్మం జిల్లాలో ఉందండి, తెలంగాణలోని ఖమ్మం జిల్లాలో ఉంది ఈ బండి. ఈ బండిగా ఖమ్మం జిల్లా వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి దయచేసి, ఎందుకంటే దూరం నుంచి రాలేరు కాబట్టి ఖమ్మం జిల్లా వాళ్ళు అయితే దగ్గరగా ఉంటుంది కాబట్టి చూసుకోవచ్చు బండిని. కాకపోతే ఏడో బండి నిసాన్ సన్నీ అండి ఈ కారు. ఈ కారు మోడల్ వచ్చేసి రెండు వేల పద్నాలుగు మోడలు. రీడింగ్ వచ్చేసి లక్ష ఇరవై ఐదు వేలు మాత్రమే తిరిగింది అన్నారండి. ఈ కారు రేట్ వచ్చేసి మూడు లక్షల యాభై వేలు చెప్తున్నారండి. ఈ రేట్ ఏం ఫైనల్ కాదు, ఇంకా కొంత రేటు తగ్గిస్తామని చెప్పి అన్నారు. ఇన్సూరెన్స్ మాత్రం ఈ కారుకి లేదండి. ఈ కారు ఉన్న అడ్రస్సు అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరులో ఉందండి ఈ కారు. మీకు ఎవరికైనా నచ్చితే ఫోన్ చేయండి, ఓనర్తో ఫోన్ కలిపి మాట్లాడిస్తా. దయచేసి టైం పాస్ చేయొద్దండి.
ఎనిమిదవ బండి అండి, మారుతి సుజుకి స్విఫ్ట్ వీడిఐ అండి. ఈ కారు మోడల్ వచ్చేసి రెండు వేల పద్నాలుగు మోడలు. రీడింగ్ లక్ష ఇరవై వేలు తిరిగింది అన్నారు. టైర్లు పర్సెంట్ వచ్చేసి సీల్ టైర్లు అన్నారు, తొంభై ఐదు పర్సెంట్ దాకా ఉంటాయి టైర్లు. ఈ కార్ రేటు మూడు లక్షల ఎనభై వేలు చెప్పారు. ఈ రేట్ ఏం ఫైనల్ కాదు. మీకు ఎవరికైనా నచ్చితే నా ఫోన్ చేయండి, ఫోన్ కలిపి మాట్లాడిస్తా. ప్రకాశం జిల్లాలో ఉందండి ఈ కారు. ఈ కారుకి ఎనిమిది నెలలు ఇన్సూరెన్స్ కూడా ఉందండి.